హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక సుజాత గౌతమి, నా కూతురు ఇప్పుడు ప్రెగ్నెంట్, ఇంతకు ముందు నీ చెల్లెలు ఆటలాడిచ్చింది, ఇప్పుడు నా కూతురు వేదవతితో సహా అందరికీ చుక్కలు చూపిస్తుంది అని చెప్తూ ఉండగా, అన్ని మాటలు ఒకేసారి చెప్పేస్తే ఎలా గౌతమి, తర్వాత చూసుకుందాంలే, పద పద అని గౌతమిని తీసుకుని శేఖర్ వెళ్తూ ఉండగా, అంత పెద్ద నిజం తెలిసిన తర్వాత నిహారిక బయటికి గెంటేయబడింది. మరి ఇలా జరిగిందేంటి? కడుపు రావటం నిజమా అబద్ధమా? ఆ విషయం అడ్డు పెట్టుకుని మళ్ళీ ఆ ఇంట్లోకి అడుగు పెట్టినట్టుంది. లేదంటే అత్త రానిచ్చేది కాదు. ఈ సమస్య అవని ఎలా దాటుతుంది? అత్త వాళ్ళు ఇకపై ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అని సుజాత అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు కూడా నిహారిక గురించి ఆలోచిస్తూ, తులసి వనంలోకి కలుపు మొక్క వచ్చేసినట్టు అది మన కుటుంబంలోకి ఎలా వచ్చేసిందండి? ఇక దాని పీడ విరగడవుతుంది అనుకున్నాను, మనకి అలాంటి అవకాశం లేకుండా పోయింది. ఇక నేను దాన్ని భరించలేను, ఆ మాయలేడిని కిలాడిని అసలు భరించలేను అని వేదవతి అంటూ ఉండగా, అవని అన్నట్లు తను ఇప్పుడు ప్రెగ్నెంట్ గా ఉంది కాబట్టి మనం భరించక తప్పదు, కుదరదు అని పట్టుబడితే నిహారిక వీధిలోకి వెళ్ళిపోయి నన్ను ఇంటి నుంచి బయటకు గెంటేశారు అని చెప్పుకుంటుంది. అక్కడితో ఆగుతుందా? మన పల్లెటూరుకు వెళ్లి కడుపుతో ఉన్న నన్ను వీధిలోకి గెంటేశారని అల్లరల్లరి చేసేస్తుంది అని ప్రసాదరావు అంటూ ఉండగా, చేయనివ్వండి, అది చేసిన మోసం గురించి మనం కూడా మన ఊరు వాళ్ళందరికీ చెప్దాం. దాన్నే తిడతారు, రాళ్లతో కొడతారు, ఇంత మోసం చేస్తావా అని చెట్టు కట్టేసి కొడతారు అని వేదవతి అంటూ ఉండగా, వేద ఒక విషయం గుర్తుపెట్టుకో, నిహారిక ఇప్పుడు తన బిడ్డతో సహా మన రక్తంలో కలిసిపోయింది. మన కొడుకు కూడా తన భార్యకి సపోర్ట్ గా ఉంటున్నాడు. ఈ సమయంలో మరింత రచ్చ చేయడమే తప్ప ఒరిగేది ఏముండదు అని అంటూ ఉంటాడు. ఆ నిహారికని మనం ఎంత బాగా చూసుకున్నామండి, అవని కంటే బాగా చూసుకున్నాం. మనలాంటి వాళ్ళని మోసం చేయాలని ఎలా అనిపించిందండి అని వేదవతి అడుగుతుంది. ఆ దేవుడు ఈ విషయంలో మాత్రం మనకి పెద్ద పరీక్ష పెట్టాడు అని ప్రసాదరావు అంటూ ఉండగా, నా తర్వాత ఆ ముక్కు పుడక దాని చేతికి వస్తాయని అది అనుకుంటుంది. దాని చేతికి అప్పగించడం నాకు ఇష్టం లేదు. పొరపాటున అదే కనుక జరిగితే ఇంతకాలం మనం కాపాడుకుంటూ వస్తున్న ఈ ఇంటి పరువు, గౌరవం, సంప్రదాయం అన్ని మంట కలిసిపోతాయి. అబ్బా నాకు పిచ్చెక్కిపోతుందండి అని అంటూ ఉండగా, ఇప్పుడు మనం ఎంత టెన్షన్ పడ్డా లాభం లేదు వేదా అని అంటూ ఉండగా, అవని దాన్ని తీసుకురాకపోయింటే బాగుండేదండి అని వేదవతి అంటుంది. లేదు వేద, అవని చాలా పెద్దరకంగా ఆలోచించింది. అవని అలా చేయకపోయింటే నిహారిక మన ఇంటి ముందు ధర్నాకు దిగినట్టు దిగేది. తనే బిడ్డను కనబోతుంది అన్న అహంకారం నిహారికకి చాలా ఉంది. అహంకారం మనకాలంటే ఈ లోపు అవనికి ప్రెగ్నెన్సీ వచ్చుంటే బాగుండేది అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, అవనికి త్వరగా సంతానం కలగడానికి ఏవైనా పూజలుంటే బాగుండేది అని వేదవతి అంటూ ఉండగా, అయితే ఒక పని చేద్దాం, కులకర్ణి గురువు గారు తమ్ముడు సిద్ధేశ్వర స్వామిని మన ఇంటికి రమ్మని అడుగుదాం అని ప్రసాదరావు గుర్తు చేస్తూ ఉండగా, ఆ మనకి ఏ అవసరం వచ్చినా కూడా ఫోన్ చేయండి వస్తాను అని చెప్పారు కదా, అయితే ఫోన్ చేసి రేపు రమ్మనండి, మన కుటుంబ భవిష్యత్తు ఏంటో ఆయన అడిగి తెలుసుకుందాం అని వేదవతి చెప్పడంతో ఇక ప్రసాదరావు వెంటనే సిద్ధేశ్వర స్వామికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు అవని ఫ్రూట్స్ తీసుకొని రోడ్డు మీద నడుస్తూ వస్తూ ఉండగా అంతలో తెలిసిన ఆవిడ ఒక ఆవిడ ఎదురై, అమ్మ అవని బాగున్నావా, ఫ్రూట్స్ తీసుకెళ్తున్నావు, ఏదైనా విశేషం అమ్మా అని అడుగుతూ ఉండగా, అవునండి విశేషమే అని అవని చెప్పడంతో, అవునా అమ్మా అని అడగగానే, నాకు కాదండి నా తోడుకోడలికి అని అవని చెప్పగానే, ఎవరు పెద్ద అమ్మ లావణిక, పాపం పెళ్ళయి చాలా ఏళ్ళయింది, ఇంతకాలానికి నోచుకుందనమాట అని అడుగుతుండగా, ఆహా ఆమె కాదండి అని అవని అంటుంది. ఇంకెవరు, రెండో కోడలు నిహారిక అని అడగగానే, అవునండి అని అవని చెప్పడంతో, ఆ అమ్మాయి బాగా గడుసు కదమ్మా, పైగా నువ్వంటే సహించలేదు కదా అని అడుగుతూ ఉండగా, తోడుకోడల మధ్య చిన్న చిన్నవి ఉంటాయి కదండి, ప్రతి ఇంట్లోనూ ఉండేదే కదా, ఒకే ఇంట్లో ఉన్న అన్నదమ్ముల మధ్య సగత లేని రోజులు ఇవి, వేరే ఇంటి నుంచి వచ్చినప్పుడు ఆ మాత్రం ఉండకుండా ఉంటాయా అని అవని అంటుంది. ఈ రోజుల్లో ఇంత గొప్పగా ఆలోచించడం నీకు మాత్రమే చెల్లిందమ్మా, తోడుకోడల కోసం ఇలా పళ్ళు కొని తీసుకువెళ్ళటం ఆశ్చర్యంగాను పైగా ఆనందంగా కూడా ఉంది అని అంటూ ఉండగా, కావాలి అనుకుంటే ప్రతి బంధం మందే అండి, అన్ని బంధాలు చాలా గొప్పగానే ఉంటాయి అని అవని అంటుంది. ఆ దేవుడు అందుకేననుకుంటా నీలాంటి వాళ్ళని పుట్టిస్తూ ఉంటాడు, నిజం చెప్తున్నాను అవని, నీలాంటి వాళ్ళు ఎవరు ఉండరు, నిన్ను చూసి చాలా నేర్చుకోవాలి అని ఆవిడ పొగుడుతూ ఉండగా, సరేనండి ఇక నేను బయలుదేరుతాను అని చెప్పేసి అవని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక హాల్లో సోఫాలోకి వెళ్ళి కూర్చొని, ఇది వేదవతి అడ్డా అనేది గతం, ఇది నిహారిక అడ్డా అనేది నిజం అని నేను కళ్ళు కంటుంటే నన్ను ఇంటి నుంచి గంటేస్తారా? ఎంత స్పీడ్గా గంటేశారో అంతకంటే స్పీడ్గా ఇంటికొచ్చాను. వేదవతి నీ టైం అయిపోయింది, ఇక నీకు మామూలుగా ఉండదు, చుక్కలు చూపిస్తా అని నిహారిక చాలా పొగరుగా మాట్లాడుకుంటూ ఉండగా అంతలో లావణ్య రాధ అక్కడికి వచ్చి నిహారిక వైపు చూస్తూ, చూసావా రాధా అని లావణ్య అంటుంది. రీ ఎంట్రీ ఇచ్చింది కదా అందుకే రెచ్చిపోతుంది అని రాధ అంటూ ఉండగా, సర్లే మనం వెళ్దాం పదా అని లావణ్య రాధ అలా ముందుకు వస్తూ ఉండగా అంతలో నిహారిక, కృష్ణ బేబీ ఇంకెంతసేపు అని పిలుస్తూ ఉండగా, ఆ వస్తున్నా బేబీ అని చెప్పేసి జ్యూస్ తీసుకుని వచ్చి నిహారిక ఇస్తూ ఉంటాడు. నిహారిక thank you baby అని చెప్తూ ఉండగా, ఇంకేమైనా కావాలా అని కృష్ణ అడుగుతూ ఉండగా, ఇక లావణ్య రాధ బయటకు వెళ్ళటం చూసి ఎక్కడికి బయలుదేరుతున్నారక్క అని నిహారిక అడుగుతుంటుంది. షాపింగ్ కి అని లావణ్య చెప్తూ ఉంటుంది. మీరు ఒక విషయం మాట్లాడాలి, జస్ట్ 2 minutes wait చేయి అని నిహారిక అంటుంది. ఏం మాట్లాడాలి అని లావణ్య అడుగుతుండగా, ఎలా ఉంది నా రీ ఎంట్రీ అని నిహారిక అడుగుతుండగా, ఏముంది ఎప్పుడులాగే ఉంది కదా, కొత్తగా ఏమైనా కొమ్ములు వచ్చాయా ఏంటి అని లావణ్య అంటుంది. కొమ్ములు తొందరలోనే వస్తాయక్క, వేదవతి అత్తయ్య గారి దగ్గర ఉన్నాయి కదా లాక్కుంటాలే అని నిహారిక అంటుంది. ఆల్ the best అని లావణ్య అంటుంది. నీకు పిల్లలు పుట్టే యోగం లేదు, నాకు కోఆపరేట్ గా ఉండు, నీకు మంచి లాభం ఉంటుందని నీకు ముందే చెప్పాను. ఆ రోజు నువ్వు ఏమన్నావు, ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వేసుకో అక్క అని నిహారిక అనటంతో వెంటనే లావణ్య ఆ రోజు తను నిహారికతో అన్న మాటలు తలుచుకుంటూ చాలా కోపంగా నిహారిక వైపు చూస్తూ ఉండగా నిహారిక మాత్రం నవ్వుతూ, లావణ్య అంటే ఫ్లవర్ అనుకుంటావా, ఫైర్ అన్నావు కదా, ఏమైంది ఆ ఫైర్ అని నిహారిక అడుగుతుండగా, అయిపోయింది అని కృష్ణ వెటకారంగా నవ్వుతూ ఉండగా, ఒరే అంత వెటకారం వద్దరా, పెళ్ళానికి పనుడు అయిపోయావు, నువ్వు మా మీద సెటర్లు వేస్తున్నావా అని రాధ అడుగుతుండగా, ఇదిగో ఇక మీరు పోటీలో లేనట్టే, త్వరలోనే మాకు ముక్కు పుడక ఈ ఇంటి అధికారాలు వస్తాయి, అప్పుడు మీ ఇద్దరిని మా అసిస్టెంట్ గా పెట్టేసుకుంటాం అని కృష్ణ చెప్తూ ఉండగా, మీకు అంత సీన్ లేదులేరా అని రాధ అంటుంటే, నేను అన్నదే జరుగుతుంది, మీరిద్దరూ రెడీగా ఉండండి అని కృష్ణ చెప్తూ ఉండగా అంతలో అక్కడికి శ్రీకర్ వచ్చి, అన్నయ్య గారు అని పిలుస్తూ ఉండగా, ఏంటి తమ్ముడు గారు అని కృష్ణ అంటాడు. అన్నయ్య వదిలినంటే అమ్మ నాన్నలతో సమానం, కాస్త గౌరవించడం నేర్చుకోండి. తమరు భార్యమణి గారు గతంలో ఇలాంటి పొగరు చూపించే బోల్తా పడ్డారు, అందుకే రెచ్చిపోకండి అని శ్రీకర్ చెప్తూ ఉండగా, ఒరే ఇప్పుడు మా టైం నడుస్తుంది, మీరెవ్వరూ ఏమీ చేయలేరు అని చెప్తూ కృష్ణ నవ్వుతూ విర్రవీగుతూ ఉండగా అంతలో వేదవతి ప్రసాదరావు వచ్చి, వినాశకాలే విపరీత బుద్ధి, నాశనం మొదలైనప్పుడు బుద్ధి ఇలాగే మారుతుంది అని ప్రసాదరావు అంటూ ఉండగా, నీకు ప్రెగ్నెన్సీ రావటం నీ అదృష్టమే కావచ్చు, కానీ అది నీ అధికారానికి కారణమవుతుందని అనుకోకు, అలా అని కలలు కనుకో అని వేదవతి చెప్తూ ఉండగా, ఎందుకత్తయ్యా ఇవన్నీ గతంలో మీరు చెప్పిన మాటలే కదా, మీరు పెట్టిన రూల్సే కదా, ఇప్పుడు మనుషుల మీద ఇష్టాలు పోయేసరికి రూల్స్ మారిపోతాయా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. సమర్థుల చేతిలో రాజ్యం పెడితే రాజ్యం బాగుంటుంది, అసమర్థుల చేతిలో రాజ్యం పెడితే ఆ రాజ్యం అల్ల కల్లోలమైపోతుంది. అధికారాలు పెత్తనాలు ఎప్పుడు ఎవరికి చేరాలో అంతా అమ్మవారే చూసుకుంటుంది అని వేదవతి చెప్తూ ఉండగా, బేబీ ఇదంతా అవని ట్రైనింగే అని కృష్ణ అంటుంటే, నా అవని మీలా ఆలోచించుంటే ఈ పాటికే ఈ ఇల్లు తన గుప్పిట్లో ఉండేది. అవనిని అర్థం చేసుకోవాలంటే మీకు మరో జన్మ పడుతుంది. ఇప్పుడు కూడా అవని బయటికి ఎందుకు వెళ్ళిందో తెలుసా? నిహారికకి ఫ్రూట్స్ తీసుకురావడానికి వెళ్ళింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అంతలో సిద్ధేశ్వర స్వామి లోపలికి వస్తూ ఉండగా, అవని లాంటి మంచి మనిషిని అర్థం చేసుకోవాలంటే ఒక్క జన్మ కాదు ఎన్ని జన్మలైనా సరిపోవు వీళ్ళకి అని వేదవతి అంటూ ఉండగా, అంతలో స్వామీజీ వచ్చి ఓం నమ శివాయ అని అంటూ ఉండగా, రండి స్వామి మీ గురించే ఎదురు చూస్తున్నాం అని వేదవతి ప్రసాదరావు ఆయన్ని లోపలికి ఆహ్వానిస్తూ ఉండగా, ఈయనెందుకు వచ్చాడు అని నిహారిక అంటూ ఉంటుంది. ఇక స్వామీజీ లోపలికి రావటమే నిహారికను చూసి, మళ్ళీ నువ్వు లోపలికి వచ్చావు, ఈసారైనా జాగ్రత్తగా ఉండు అని నిహారికకి చెప్తూ ఉండగా, స్వామి వారిని మేమే పిలిచాం, మన కుటుంబ భవిష్యత్ ఏంటో తెలుసుకుందామని పిలిచాం అని వేదవతి చెప్తూ ఉంటుంది. నేనే ముందుగా ప్రెగ్నెంట్ అయ్యాను, ఇక తెలుసుకునేది ఏముందత్తయ్యా అని నిహారిక అడుగుతూ ఉండగా, ఇల్లు అలగ్గానే పండగ అయిపోతుందా? నువ్వు మొదటిగా ప్రెగ్నెంట్ అయిపోతే అంతా అయిపోతుందా? ఇంకా చాలా ఉంది అని వేదవతి చెప్తూ ఉండగా, ఆ స్వామి కూర్చోండి స్వామి అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, ఇప్పుడు అంత సమయం లేదు, ఇప్పుడు అమ్మవారి గది దగ్గరికి వెళ్దాం పదండి అని ప్రసాదరావుని వేదవతిని తీసుకుని స్వామీజీ అమ్మవారి గది దగ్గరికి వెళ్తూ ఉండగా నిహారిక కృష్ణ అక్కడే ఉండి చూస్తూ ఉంటారు. అసలు ఏం జరుగుతుందో చూద్దాం పదా అని రాధా లావణ్య కూడా వాళ్ళ వెనకాలే వెళ్తూ ఉంటారు. ఈ కృష్ణ మన ఇంట్లో మళ్ళీ ఏం జరగబోతుందో అని అంటూ ఉండగా, ఏం జరిగినా భయపడేది లేదు, నా సెక్యూరిటీ నాకుంది అని నిహారిక అంటుంది. మన సెక్యూరిటీ ఇదే కదా, రా బంగారం మనం కూడా వెళ్దాం అని కృష్ణ నిహారిక కూడా పూజ రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అవని ఒక పక్క నడుచుకుంటూ వస్తూ ఉండగా, మరోవైపు సుజాత కూడా అవనికి ఎదురుగా నడుచుకుంటూ వస్తూ, ఆగిపోయింది అనుకున్న యుద్ధం మళ్ళీ మొదలైంది. ఇప్పుడు అవని పరిస్థితి ఏంటో మళ్ళీ అలాగే మారిపోయింది. నిహారిక కడుపుతో ఇంట్లో అడుగు పెట్టలేదు, ఒక ఆయుధంతో ఇంట్లో అడుగు పెట్టుంటుంది. మళ్ళీ ఇంట్లో ఇద్దరి మధ్య పోరు మొదలై ఉంటుంది అని తనలో తాను మాట్లాడుకుంటూ సుజాత అలా వస్తూ పక్కకు చూడగా అవని వస్తూ కనిపిస్తుంది. అవని చూసిన సుజాత అవని అని పిలుస్తూ ఉండటంతో వెంటనే అవని సుజాతను చూసి అక్క ఆగు వస్తున్నాను అని సుజాతను చూస్తూ నవ్వుతూ అవని రోడ్డు మీద ఏమొస్తుందో చూసుకోకుండా రోడ్డు దాటి వస్తూ ఉండగా ఇక కారు వచ్చి అవనిని గుద్దేసి వెళ్ళిపోతుంది. అవని దాంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న బండ మీద పడిపోవడంతో పెద్దగా అరుస్తూ ఉంటుంది. తన పొట్ట మీద గాయమవుతుంది. ఇక సుజాత అవనిని చూసి షాక్ అయిపోతూ అవని అని పరిగెత్తుకుంటూ వచ్చి ఏం కాదు ఏడవకు అని చెప్తూ ఉండగా కడుపులో నొప్పిగా ఉందక్క అని అవని ఏడుస్తూ ఉంటుంది. ఏం కాదు హాస్పిటల్ వెళ్దాం ఉండు అని వెంటనే ఆటోను పిలుస్తూ ఉండగా అమ్మా భరించలేకపోతున్నానక్క అని అవని ఏడుస్తూ ఉంటుంది. ఏం కాదు కాసేపు ఓర్చుకో అని చెప్పేసి ఆటో రావటంతో అక్కడ ఉన్న జనాలతో సాయం పట్టించుకొని అవనిని ఆటో ఎక్కించుకొని హాస్పిటల్ తీసుకుని వెళ్తూ కాస్త ఓర్చుకో ఏం కాదు అవని అని ధైర్యం చెప్తూ సుజాత అవనిని హాస్పిటల్ తీసుకుని వెళ్తూ ఉంటుంది. మరోవైపు స్వామీజీ అమ్మవారి ముందు కూర్చొని అమ్మవారిని తలుచుకుంటూ వేదవతి గారు, అమ్మవారు మీ ఇంటికి ఎలా వచ్చిందో, మీ పూర్వీకులు ఏ విధంగా తీసుకొచ్చారో ఈ విషయాలన్నీ నాకు తెలుసు, మరి కొంత లోతుగా తెలుసుకోవాల్సిన అవసరం అని స్వామీజీ అంటూ ఉండగా అందుకు మేమేం చేయాలో సెలవు ఇవ్వండి స్వామి అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అమ్మవారి స్థల పురాణం గురించి తన చరిత్ర గురించి తెలుసుకోవాలి అంటే ఒకసారి మీ దగ్గర ఉన్న తాళపత్రాల్ని చదవాలి అని స్వామీజీ అడుగుతుండగా తాళపత్రాలు పెట్టెలో భద్రంగా ఉన్నాయి స్వామి అని వేదవతి చెప్తూ ఉండగా తీసుకురా తల్లి అని చెప్పడంతో ఇక వేదవతి వెళ్లి అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ ఉండగా మా కుటుంబానికి మా వంశానికి మిగిలిన అతి విలువైంది ఆ పెట్టె స్వామి, అది మాకు తరతరాలుగా వస్తుంది అని ప్రసాదరావు చెప్తూ ఉండగా అంతలో వేదవతి పెట్టె తీసుకొచ్చి స్వామీజీ ముందు పెట్టగానే మా ఇంటికి వచ్చిన ప్రతి స్వామి తాళపత్రాల్ని చదువుతూనే ఉంటారు, ఇంకెంతమంది వస్తారో ఎన్ని చెప్తారో అని కృష్ణ అంటూ ఉండగా ఇంట్లో జరిగే ప్రతి వింత విడ్డూరానికి సమాధానం ఈ తాళపత్రాల్లోనే ఉంది అని చెప్తూ స్వామీజీ దండం పెట్టుకుని తాళపత్రాలు తీసి చదవబోతూ ఉండగా బేబీ ఇప్పుడు ఏం బాంబు పేలిపోతుందో ఏంటో అని కృష్ణ అంటుంటే ఏం జరిగితే అది జరగని, I don't care, మనకి డోకా లేదులే, మన దగ్గర బలమైన ఆయుధం ఉంది అని నిహారిక కృష్ణకి చెప్తూ ఉంటుంది. ఇక అంతలో స్వామీజీ ఆ తాళపత్రాలు చదువుతూ అప్పట్లో అమ్మవారిని ఆరాధించిన తులసి అనే భక్తురాలు జాతకం అద్భుతమైంది. ఆ జాతకంలో వేదవతి పుట్టడం, మీ వంశంలో అడుగు పెట్టడం మహా అద్భుతం, అది వేదవతి అదృష్టం అని స్వామీజీ తాళపత్రాలు చూసి వేదవతికి చెప్తూ ఉంటారు.